హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో తమ్నైల్ చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈరోజు వీడియో వచ్చేసి వెయిట్ లాస్కి సంబంధించింది అనమాట. సో నేను పర్ఫెక్ట్గా డైట్ ప్లాన్ చేసేసి ఎలా వెయిట్ తగ్గాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. ఫైనల్గా నేను అనుకున్న వెయిట్కి అయితే తగ్గిపోయాను and one month weight loss challenge అయితే నాది కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇప్పటికి వచ్చేసి నేను వెయిట్ అయితే ఫైనల్గా నేను అనుకున్న నేను టార్గెట్ చేసి ఎక్కడి వరకు తగ్గాలి అనుకున్నానో సో అంత వెయిట్ అయితే తగ్గాను. సో అది ఎలా తగ్గాను ఏంటి అనేది నేను ఈరోజు వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ నా వెయిట్ లాస్ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే ప్లీజ్ వాళ్ళకైతే షేర్ చేయండి. సో ఇప్పుడు వీడియోలోకైతే వెళ్ళిపోదాం. First of all weight loss అనేది నాకైతే చాలా పెద్ద టాస్క్ అనిపించింది. ఎందుకు అంటే ఒక మనిషిలో అన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నప్పుడు ఏదో ఒక మైనస్ని వెతుకుతారు కదా, సో అదే నా వెయిట్ అనమాట. సో ఎప్పుడు ఏ డ్రెస్ వేసినా, ఏ శారీ కట్టినా, ఇంకా ఏ వేసినా కానీ ఫైనల్లీ వచ్చేసి నువ్వు ఇంత లడ్డుగా ఉన్నావు. మామూలుగా నేనైతే మ్యారేజ్ అప్పుడు కానీ, మ్యారేజ్కి ముందు కానీ, మ్యారేజ్ అయినాక కానీ మరీ అంటే వెయిట్ ఎక్కువగా ఉండడం అలా ఏమీ లేదనమాట, నార్మల్గా ఉండేదాన్ని. సో ఆఫ్టర్ డెలివరీ ఎప్పుడైతే బేబీ బంప్ వచ్చేసి ఇంకా పిల్లలు పుట్టాక సడన్గా వెయిట్ అయితే గెయిన్ అయిపోయాను అనమాట. సో మేబీ అంటే జనాలకి అది నచ్చకనో ఏమో, ఏ శారీ కట్టుకున్నా, ఏ డ్రెస్ వేసుకున్నా, ఎలా ఉన్నా కానీ సో టార్గెట్ చేసినట్టు నువ్వు ఇంత వెయిట్ ఉన్నావు, చాలా అంటే లావుగా అయిపోయావు, ఇలా ఇలాంటి మాటలు అన్నీ అనేసరికి నేను వాటిని తీసుకోవడం కొంచెం కష్టంగా అనిపించేది. సో లేదు ఇదంతా కాదు, నేను వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పేసి కొన్ని కొన్ని డైట్ ప్లాన్స్ ప్రకారం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకొని నేనైతే వెయిట్ లాస్ అయ్యాను. వెయిట్ లాస్ చాలా ఈజీగా అయిపోయానని అయితే నేను చెప్పను. కాకపోతే ఇంకా కొంచెం స్ట్రిక్ట్గా చేసి ఖచ్చితంగా అంటే ఒకటి అనుకుంటే అది ఖచ్చితంగా చేయాలి అనే ఒక ఉద్దేశంతోనే నేను వెయిట్ లాస్ అయితే అయ్యాను అనమాట. దానికోసం నేను కొన్ని సాక్రిఫైజెస్ అంటే ఫుడ్ విషయం నేను ఎక్కువగా క్రేవింగ్స్ స్వీట్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో వాటిని చాలా వరకు దూరం పెట్టేశాను. ఇంకా కొన్ని కొన్ని తీసుకొని అండ్ వెయిట్ లాస్ అయితే అయిపోయాను. సో నేను వెయిట్ లాస్ అయ్యే క్రమంలో నాకు ఎక్కువగా యూజ్ అయిన డైట్ ప్లాన్ అండ్ నేను పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసి ఓకే ఇలా చేస్తే తగ్గుతుంది అన్న ఒక డైట్ ప్లాన్ అయితే నేను మీకు షేర్ చేస్తాను. సో ఫస్ట్ నా వెయిట్ ఎయిటీ సిక్స్ ఉండేది, నేను ఎయిటీ అప్పటి నుంచి నేను వీడియోస్ తీయడం స్టార్ట్ చేశాను. సో ఇక్కడ ఎయిటీ కేజెస్ ఉన్నానన్నమాట. సో నేను స్టార్టింగ్ ఉన్న వెయిట్ ఇది ఎయిటీ, ప్రజెంట్ ఇప్పుడున్న వెయిట్ ఇది సిక్స్టీ సిక్స్. ఫైనల్లీ నేను చాలా అంటే చాలా హ్యాపీ. నేను అన్ మ్యాక్సిమం నేను సిక్స్టీ ఫైవ్ వరకు వద్దాము అనుకున్నాను, కానీ సిక్స్టీ సిక్స్ ఓకే పర్లేదు, ఇంకా వన్ కేజీనే కదా తగ్గించుకుంటాను. సో ఫైనల్లీ సిక్స్టీ సిక్స్ కేజెస్కి అయితే వచ్చేసాను. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. ఎంత వెయిట్ తగ్గాలి అంటే నాకు అసలు ఎలా అంటే మనసుకి అంటే చాలా వరకు ఇంకా తగ్గవు, తగ్గలేవు ఇలాంటి మాటలు అనేవి చాలా హర్టింగ్గా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అయినా మన బాడీ గురించి ఇంకొకరు ఎలా చెప్తారు, మనది కదా, మనం తగ్గుతామో లేదో అనేది మనకు తెలుస్తుంది, అంతేగాని పక్కన వాళ్ళకి తెలియదు కదా. సో అలా లేదు, నేను తగ్గాలి, తగ్గి చూపించాలని చెప్పేసి నేను ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్టీ సిక్స్టీ సిక్స్కి వచ్చానమాట. సో ఫైనల్గా సిక్స్టీ సిక్స్కి వచ్చాక ఇలా ఉన్నాను. నిజంగా అండి, మనం వెయిట్ తగ్గుతున్న కొద్దీ మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అండ్ మన మీద మనకు నమ్మకం వస్తుంది. వెయిటే కాదు, ఇంకా మనం ఏదైనా చెయ్యొచ్చు అన్న ఒక ఇదిలో ఉంటామన్నమాట. సో ఫైనల్లీ నేనైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. ఇంకా మన పక్కన వాళ్ళు ఎవరైనా చూసి మనం వెయిట్ తగ్గినప్పుడు, అక్క మీరు ఇంత వెయిట్ తగ్గిపోయారే, లేదా ఎవరైనా పెద్దవాళ్ళు కూడా అరే చాలా చాలా బక్కగా అయిపోయావురా అలా అంటుంటారు కదా, అప్పుడు మీరు చాలాగా సన్నగా అయ్యారంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈ రోజు ఏంటంటే నేను పర్ఫెక్ట్గా అంటే నాకు వర్కౌట్ అయిన డైట్ ప్లాన్ అయితే నేను ఈరోజు అయితే షేర్ చేస్తాను మీతోని. First of all early morning లేవంగానే ఆల్మోస్ట్ నేను ఫోర్ థర్టీకి, నా షెడ్యూల్ ఏంటంటే ఖచ్చితంగా నేను ఫోర్ థర్టీకి డైలీ లేవాల్సిందే. వన్ మంత్లో one or two days skip చేస్తా వాకింగ్ అండ్ ఎక్సర్సైజ్ ఏదైనా. మిగతా రోజులన్నీ ఖచ్చితంగా వాకింగ్ ఎక్సర్సైజ్ అనేది కంటిన్యూ చేస్తూనే ఉంటానన్నమాట. సో స్టార్టింగ్ నేను లేవంగానే వన్ లీటర్ ఆఫ్ వాటర్ నేను హ్యాపీగా తాగేస్తానన్నమాట. నిదానంగా కూర్చొని కొంచెం టైం తీసుకొని వన్ లీటర్ వాటర్ తాగేస్తాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం బార్బీ గింజలు, సో సారీ బార్బీ కాదు అండ్ సబ్జా గింజలు ఇవి వేసుకొని తాగితే మనకి హీట్ అనేది కూడా చాలా వరకు తగ్గిపోతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను వాటర్ రూమ్ టెంపరేచర్ వాటరే తాగుతానమాట. లేవగానే వన్ లీటర్ వాటర్ అయితే తాగేస్తానమాట హ్యాపీలీ. మామూలుగా ఈ టైంలో జీరా వాటర్ తాగితే మంచిది, కానీ ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవంగానే అది నా వల్ల కాదని చెప్పేసి నేను ఇలా అయితే అలవాటు చేసుకున్నాను. వన్ లీటర్ వాటర్ హ్యాపీగా ఈజీగా తాగేస్తానమాట. స్టార్టింగ్ ఇబ్బంది అయ్యేది. సో స్టార్టింగ్ నేను వన్ గ్లాస్ టూ గ్లాస్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు వరకు వన్ లీటర్ వాటర్ అయితే కంప్లీట్ చేసేస్తాను. సో ఇక్కడ నేను మీకు చెప్పే వన్ టిప్ ఏంటి అంటే మనము ట్వంటీ కేజెస్కి వన్ లీటర్ ఆఫ్ వాటర్ అంటే మనం ఎన్ని కేజెస్ ఉన్నా, my example నేను సిక్స్టీ కేజెస్ ఉంటే త్రీ లీటర్స్ వాటర్స్, లేదా సెవెంటీ ఎయిటీ కేజెస్ ఉంటే ఫోర్ లీటర్ వాటర్స్, అలా ట్వంటీ కేజెస్కి వన్ లీటర్ వాటర్ అని పెట్టేసుకొని ఆ వాటర్ అనేది ఫినిష్ చేయాలంట. సో నేను అలా ఏంటి అంటే ఓకే నా వెయిట్కి అంటే నా వెయిట్ అని కాదు కానీ నార్మల్గా నేను త్రీ త్రీ లీటర్స్ లేదా త్రీ అండ్ హాఫ్ లీటర్స్ హ్యాపీగా వాటర్ అయితే తాగేస్తాను. ఇంక ఇప్పుడు సమ్మర్ కాబట్టి హ్యాపీలీ తాగేయచ్చు. సో ఇక్కడ ఇంకా నేను వాకింగ్కి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. సో వాకింగ్ అంటే వాకింగ్ అంటే చాలామంది ఎలా చేస్తారంటే ఏదో నడుస్తున్నామా లేదా అన్నట్లు చేస్తారు. అలా కాదు, మన అంటే మన బాడీ నుంచి సెట్ అనేది బయటకు వచ్చేసేయాలన్నమాట.
మనం గంట నడిచామా, రెండు గంటలు నడిచామా అన్నది ముఖ్యం కాదు. పది నిమిషాలు నడిచినా ఓవర్ స్పీడ్గా నడవాలి. అండ్ మనకి అంటే మన బాడీ ఇంకా అలసిపోయి ఇంకా సెట్ అనేది కంప్లీట్గా బయటకు వచ్చేసి మన పార్ట్ పార్ట్ కదులుతూ ఉండాలన్నమాట. సో అప్పుడే మనం వెయిట్ అనేది తగ్గుతాం. చాలామంది ఏం చేస్తారంటే మేము వాకింగ్కి వెళ్తున్నామని చెప్పేసి ముచ్చట్లు చెప్పుకుంటూ చాలా స్లోగా అసలు ఇంకా నడుస్తున్నారా లేదా అన్న విధంగా నడుస్తూ ఉంటారనమాట. అలా ఎన్ని రోజులు చే చేసినా కానీ అంత యూజ్ ఉండదు. నేనైతే మా హస్బెండ్తో పాటు వెళ్తాను. మా మ్యాక్సిమం జెంట్స్ ఎలా ఉంటారో చాలా ఫాస్ట్గా నడుస్తూ ఉంటారు కదా. సో తనతో పాటు తను నడుస్తుంటే నేను వాక్ రన్నింగ్ చేస్తూ, అంటే రన్నింగ్ జాగింగ్ టైప్లో చేస్తారు కదా, సో అలా జాగింగ్ చేస్తూ half an hour half an hour వరకు నేను అలాగే చేస్తూ ఉంటానన్నమాట. సో తనతో పాటు కొద్దిసేపు నడిచాక ఇంకా రిటర్న్ అయిపోతామన్నమాట. సో నేను ఫోర్ థర్టీకి లేచి ఇంకా ఫైవ్ వరకు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఫైవ్కి స్టార్ట్ అవుతాను. అండ్ ఫైవ్ టు సిక్స్ వరకు నా వాకింగ్ అనేది కంప్లీట్ అయిపోద్ది అనమాట. సో ఇంకా సిక్స్ నుంచి వచ్చేసి నాకు వచ్చిన, నేను పర్ఫెక్ట్గా ఎక్సర్సైజ్లు ఇవి చేస్తానని అయితే నేను చెప్పను, బట్ మాకు మనకి ఎంతో కొంత తెలిసి ఉంటుంది కదా, కొంత వామప్ అండ్ ఇవన్నీ తెలిసి ఉంటాయి కదా. నాకు ఎంతవరకు తెలిసి ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకు అయితే నేను ఎక్సర్సైజ్లు వాకింగ్ అనేది ఎక్సర్సైజ్ అనేది చేస్తాను. సో ఎక్సర్సైజ్ అనేది ఎందుకు అనేది కూడా నేను ఇందులో మీకు షేర్ ఎందుకు చెప్తాను. ఏంటి అంటే మనం వాకింగ్ చేస్తాం కరెక్టే. సో వాకింగ్ చేసినప్పుడు మన బాడీ అనేది అంటే స్ట్రెచ్చర్ మొత్తం లూజ్ లూజ్ అయిపోతూ ఉంటుంది. బట్ దాన్ని స్టిఫ్గా మళ్ళీ యాస్టీస్ తీసుకురావడానికి కొంచెం మనకి ఎక్సర్సైజ్ అనేది అవసరము. అంటే మన బెల్లీ ఫ్యాట్ పోవడానికి, మన థైస్ తగ్గడానికి, అంటే తగ్గడం కాదు ఇంకా లూజ్ అయిపోతుంది కదా బాడీ, సో దాన్ని స్టిఫ్గా ఉంచడానికి సో నాకు ఈ వర్కౌట్స్ అనేది ఇంకా మన బాడీని అంటే ఒక కరెక్ట్ షేప్లో తీసుకురావడానికి ఈ ఎక్సర్సైజ్ అనేది చాలా హెల్పింగ్ అవుతుంది. చాలామంది అంటూ ఉంటారు చూడండి, నాకు సైడ్స్ పెరిగిపోతున్నాయి, ఈ సైడ్స్ వల్ల అంటే నా డ్రెస్ అంత కరెక్ట్గా లేదు, నా శారీ అంత కరెక్ట్గా లేదు అని చెప్పేసి. సో అలా మన సైడ్స్ కూడా తగ్గిపోయి ఒక షేప్ ఆఫ్లో రావాలంటే మనకి ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా అవసరం అనమాట. సో నేను ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేసేస్తాను అనమాట. చేసేసి ఇంకా ఇంట్లో వర్క్ కూడా కంప్లీట్గా నేనే చేసుకుంటాను, నాకు ఎలాంటి మేలు లేదు. సో ఇంకా నేను ఇంట్లో వర్క్ అదంతా కంప్లీట్ అయిపోయి ఇంకా ఫ్రెష్ అయిపోయాక ఇంకా నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి టెన్కి స్టార్ట్ చేస్తానన్నమాట. సో నేనైతే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నాను చాలా డేస్ నుంచి, ఇప్పుడనే కాదు, almost one year one and half year నుంచి నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగే చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా టెన్కి నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా బ్రేక్ చేసేస్తానమాట. సో టెన్కి ఏంటంటే నేను హనీ వాటర్ అండ్ ఇంకా ఇక్కడ బాదం పప్పు తీసేసుకొని ఇంకా మధ్య మధ్యలో వాటరే తాగుతాను, ఇంకా ఏమీ తినను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసరికి ఇక్కడ బ్రౌన్ రైస్ చూస్తున్నారు కదా, tea glass of brown rice తీసుకుంటాను. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, సో ఆ టీ గ్లాస్ బ్రౌన్ రైస్ అయితే తీసుకుంటాను. యాక్చువల్గా బ్రౌన్ రైస్ తీసుకోకుండా ఈ అంటే ఈ గ్యాప్లో ఇంకా మనం వెరైటీగా ఎన్నో చేసుకొని తినొచ్చు. అంటే ఎన్నో అంటే అంటే బోండాలు బజ్జీలు అలా కాదు, హెల్తీ వేలో హెల్తీ వేలో అంటే జొన్న రొట్టెలు ఇలాంటివి ఆఫ్టర్నూన్ తినొచ్చు, ఇంకా వెయిట్ ఫాస్ట్గా తగ్గుతారంటారు. కానీ మనం ఏంటంటే ఇంకా మనం రైస్ తినకుండా ఉండలేం. రైస్ తినపోతే ఆ రోజు మొత్తం అదే రైస్ తినలేదు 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 అన్న ఒక ఫీలింగ్లో ఉంటాం కాబట్టి నేనైతే రైస్ ఖచ్చితంగా తీసుకుంటాను. సో కాకపోతే నార్మల్ రైస్ బదులు బ్రౌన్ రైస్ స్టార్టింగ్ ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ అలవాటు అయితే అసలు దాన్ని వదిలిపెట్టరు. సో ఇలా వన్ క్యారెట్, హాఫ్ కీరా అండ్ కర్రీ, బ్రౌన్ రైస్ ఇలా తీసేసుకుంటాను. అండ్ నైట్ ఈవినింగ్ వచ్చేసరికి green tea and four lunch వచ్చి లంచ్ వచ్చేసి ట్వెల్వ్ థర్టీ వన్ మధ్యలో తీసేసుకుంటే ఇంకా మధ్యలో ఏమి తినను, వాటరే తాగుతాను. సో ఇంక ఇక్కడ ఫోర్ థర్టీ ఫైవ్ మధ్యలో honey sorry green tea green tea అయితే ఖచ్చితంగా తీసుకుంటానన్నమాట. సో ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్ మధ్యలో గ్రీన్ టీ అండ్ దాంట్లో one spoon honey and lemon అయితే పిండేసుకొని ఇంకా హ్యాపీగా కప్ ఆఫ్ గ్రీన్ టీ తీసుకుంటాను. సో ఇలా చేస్తే అసలు మనకు ఆకలి, నాకైతే నిజంగా అండి స్టార్టింగ్లో కొంచెం అంటే ఇది అలవాటు కావడానికి ఇబ్బంది పడ్డాను, కానీ ఆ తర్వాతకి నాకు ఎలాంటి అంటే ఇబ్బంది లేదు, హ్యాపీలీ నేను తినేయగలుగుతున్నాను అండ్ హెల్తీగా వెయిట్ అయితే తగ్గగలిగాను. సో ఇంకా ఇలా గ్రీన్ టీ అయితే తీసుకుంటాను. ఇంకా ఆకలి వేస్తే ఇది వచ్చేసి ప్రోటీన్ లడ్డు అండి, నేను నా వీడియోలలో కూడా షేర్ చేశాను అనమాట. ఇది ప్రోటీన్ ప్రోటీన్ నా ప్రోటీన్ డ్రై ఫ్రూట్ లడ్డు అనమాట. ఇదంటే ఎంత హెల్దీ అంటే అసలు మనం డైట్ చేస్తున్నప్పుడు మనకి చాలా హెయిర్ ఫాల్ అవుతుందని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో ఒక్కసారి ఈ లడ్డు చేసుకొని తినండి, అసలు మనకి హెయిర్ ఫాల్ అనేది ఉండదు, హెయిర్ ఫాల్ ఉండదు, వెయిట్కి వెయిట్ తగ్గుతాం అండ్ పిల్లలకి మనకి చాలా అంటే చాలా హెల్దీ. ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అని చూసేసుకోండి. ఇదైతే నేను చాలా అంటే నాకైతే చాలా వరకు యూస్ఫుల్ అయిందనమాట. నేను కూడా డైట్ చేస్తున్నప్పుడు కొంచెం హెయిర్ ఫాల్ అయ్యేది, అప్పుడు నాకు ఇది ఇది అనేది వర్కౌట్ అయ్యి ఇంకా అవిసె గింజలు ఎంత హెల్దీనో తెలుసు కదా, దీంట్లో అవిసె గింజలు ఇంకా ప్రోటీన్కి సంబంధించిన అన్నీ సో డ్రై ఫ్రూట్స్తో చేసుకున్న లడ్డు కాబట్టి ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా ప్రోటీన్ లడ్డు కానీ లేదా పల్లి చిక్కి నువ్వులుండ ఇలా తీసుకుంటే హ్యాపీ. ఇంకా finally seven and seven six thirty seven మధ్యలో అయిపోతే నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో నా డిన్నర్లోకి వచ్చేసి నేను ఖచ్చితంగా వాటర్ మిలాన్ లేదా తర్బూజా లేదా ఇంకా ఇలాంటివి ఏదైనా యాడ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఆరెంజ్ జ్యూస్ ఇలాంటివి ప్రతిరోజు నైట్ వీలైనంత వరకు వన్ ఒక జొన్న రొట్టె తీసుకుంటాను, లేదు అంటే అండ్ చపాతి చపాతీ అనేది ఆప్షనల్, మ్యాక్సిమంలో ఒక జొన్న రొట్టె అయితే హ్యాపీగా తీసేసుకొని తినేస్తానమాట. అది కూడా ఎర్లీగా సిక్స్ థర్టీ సెవెన్ లోపే తినేసేయాలి, సెవెన్ దాటితే ఇంకేం తినకూడదు. ఇంకా ఇది ఇలా ఖచ్చితంగా పెట్టేసుకున్నాను అనమాట. సో స్టార్టింగ్లో కొంచెం ఆకలేస్తుంది, ఎందుకంటే మనం సెవెన్కి తినేసి ఇంకా పడుకునే టైం దాకా ఉండలేం కదా. సో అప్పుడు కీరా కానీ మ్యాక్సిమంలో హాఫ్ కీరా ఇలా తినేదాన్ని. సో ఇప్పుడైతే అదేమీ లేదు, ఒక్క జొన్న రొట్టె తింటే చాలు, అది స్టమక్ ఫుల్ అయిపోతుంది. అండ్ ఇలా తింటే మనం హెల్తీకి హెల్తీ ఉంటాము, వెయిట్ లాస్ అవుతాం. నిజానికి మన వెనకటోళ్ళు ఇలానే తినేటోళ్ళు. సో మనం రాను రాను అన్నిటినీ మార్చేసుకున్నాము. కానీ వెనకట అంతా పనిచేసి వచ్చేసి ఇంక ఇంటికి రాగానే జొన్న రొట్టెలు ఇలాంటివి చేసుకొని, అండ్ సూర్యోదయం అయిపోగానే ఇంకా వాళ్ళు సెవెన్ సెవెన్ థర్టీ లోపు, అంటే సిక్స్ థర్టీ సెవెన్ లోపే తినేసి ఇంకా ఎయిట్ వరకు ఎయిట్ వరకు నిద్రపోయేవాళ్ళు. అంటే మళ్ళీ పొద్దున్నే పనులకి వెళ్ళాలని చెప్పేసి ఎనిమిదింటికల్లా పడుకొని ఇంకా మార్నింగ్ ఇంకా ఫోర్కే లేచేసి ఇంట్లో పనులు చేసుకొని ఇంకా బయట పనులకి వెళ్ళిపోయే వాళ్ళు అనమాట. సో ఇప్పుడైతే మొత్తం రొటీన్ మారిపోయింది. అందుకనే హెల్త్ ప్రాబ్లమ్స్ అని నేనైతే అనుకుంటాను. సో ఫైనల్గా ఇలా పర్ఫెక్ట్గా మనం డైట్ ప్లాన్ ప్లాన్ చేసుకొని కనుక తింటే హ్యాపీలీ మనం వెయిట్ తగ్గుతాము. చాలామంది అనుకుంటూ ఉంటారు ఒకేసారి పది కేజీలు తగ్గిపోవాలి, ఒకేసారి ఇరవై కేజీలు తగ్గిపోవాలి. అలా టార్గెట్ పెట్టుకోకండి. మంత్లీ త్రీ కేజెస్ తగ్గితే హెల్దీ వేలో తగ్గినట్టు అనమాట. సో మనం అలా తగ్గడం వల్ల ఆ వెయిట్ ఫాస్ట్గా వెయిట్ అనేది పెరగదు. సో నేను మధ్యలో చీట్ మీల్స్ చేయనా అంటే ఖచ్చితంగా చేస్తాను. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనం బయటికి వెళ్ళినప్పుడు తినకుండా ఉండలేము. అంటే మనం అనుకున్నా కానీ మన ఇప్పుడు రిలేటివ్స్ ఇంటికి వెళ్తే వాళ్ళు ఏదో పెడతారు, మనం తినకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు. సో తప్పదు తినాలి. సో లేదా బర్త్డేలకు ఇలాంటివి వస్తే అప్పుడు తప్పదు. సో తిన్నప్పుడు దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ తిన్ కొంచెం కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటూ నేను తిన్నానమాట. కొన్ని కొన్నిసార్లు వెయిట్ స్టక్ అవుతుంది. అలాంటప్పుడు డిమోటివేట్ అయ్యి అయ్యో నేను వెయిట్ తగ్గలేను అన్న ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోయి ఇంకా డైట్ చేయడం ఆపేసి ఇలా అస్సలు చేయకూడదు. ఈరోజు మనం అన్హెల్దీ ఫుడ్ తిన్నాము, వెయిట్ గెయిన్ అయ్యే ఫుడ్ తిన్నాము అంటే రేపు ఖచ్చితంగా స్ట్రిక్ట్గా హెల్దీ ఫుడ్ తినేసేయాలన్నమాట. అప్పుడు మన వెయిట్ అనేది బ్యాలెన్స్ అయిపోతుంది అండ్ మన వెయిట్ పెరగకుండా ఉంటుంది. అండ్ వెయిట్ తగ్గకపోయినా అట్లీస్ట్ పెరగకుండా ఉండడం హ్యాపీనే కదా. సో అలా ఉంటుందన్నమాట. ఫైనల్లీ నేనైతే చాలా వరకు వెయిట్ లాస్ అయిపోయాను అండ్ నేను అనుకున్న టార్గెట్కి రీచ్ అయిపోయాను అనమాట. ఇప్పుడు నా టార్గెట్ ఏంటంటే వెయిట్ పెరగకుండా బ్యాలెన్స్ చేయడం అనమాట. సో ఇంకా ఆ బ్యాలెన్సింగ్ డైట్ ఏంటి అనేది కూడా నేను షేర్ చేస్తాను. అండ్ ఇలా నేనైతే వెయిట్ అయితే తగ్గాను. సిక్స్టీ ఫైవ్ కేజీస్కి రావాలనేది నా టార్గెట్. సో ఫైనల్లీ వచ్చేసాను అండ్ ఫైనల్గా వెయిట్ తగ్గిపోయాను. యాక్చువల్గా మనం ఒకరు మనల్ని వెయిట్ తగ్గరు అనుకున్నప్పుడు అది తగ్గి చూపించాలి. ఏదైనా చెయ్యలేదు అని చెప్పినప్పుడు అది చేసి చూపించేంత వరకు వదిలిపెట్టొద్దు అనేది నా ఫీలింగ్ అనమాట. సో ఏంటి అంటే మన మీద మనకు కాన్ఫిడెంట్, ఒక పని మనం చెయ్యలేమని పది మంది అంటుంటే దాన్ని చేసి చూపిస్తే మన కాన్ఫిడెంట్ అంటే మన మీద మనకే కాన్ఫిడెంట్ వస్తుంది. ఇంకా మనం ఏదైనా చెయ్యలేస్తామన్న ఒక ఫీలింగ్ వస్తుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మన మీద మనకు కాన్ఫిడెంట్ ఉండాలి అండ్ మనం స్ట్రిక్ట్గా ఇది చెయ్యాలి అనుకుంటే చెయ్యాలి, అసలు దాన్ని వదిలిపెట్టకూడదు. సో దానికి మధ్యలో ఎన్నో అడ్డంకులు వస్తాయి. పిల్లలు కొంచెం కొంతవరకు చేసుకొనియరు, లేదా ఇంట్లో వర్క్స్ ఉంటాయి, కొంచెం ప్రెజర్స్ ఉంటాయి. వీటన్నిటిని దాటుకొని వస్తేనే మనకు సక్సెస్ అనేది వస్తుంది. నాకైతే నిజం చెప్తున్నా, పిల్లలు ఏదైనా తింటా అన్నా లేదన్నా ఏదైనా చేసుకున్నా వాళ్ళిద్దరికీ అంటే కావాల కావాలని అంటూ ఉంటారనమాట. సో వాళ్ళని చూసుకుంటూ ఈ డైట్ బ్లా బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంట్లో వర్క్స్ చేసుకుంటూ ఫైనల్లీ I'm happy. నేనైతే వెయిట్ అనుకున్న వెయిట్ తగ్గట్లేదు అన్న ఒక ఫీలింగ్ నుంచి అనుకున్న వెయిట్ వరకు వచ్చేసాను. అండ్ ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా వెయిట్ అనేది తగ్గుతారు. అండ్ మీ మీద మా మీకు నమ్మకాన్ని అయితే కోల్పోకండి. సో ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందనే అనుకుంటున్నాను. So please like and share and subscribe. Me family members కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా యూజ్ అయితే ప్లీజ్ షేర్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.